తెలంగాణలో బీసీ రిజర్వేషన్ల పంచాయతీ మాత్రం నేడు ఢిల్లీకి చేరిందనే చెప్పాలి. ఢిల్లీలో జంతర్ మంతర్ వద్ద కాంగ్రెస్ ప్రభుత్వం ధర్నాకు దిగింది. కేంద్రంపై అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తరపున ఆర్డినెన్స్ ఇచ్చినప్పటికీ కేంద్రం నుంచి అయితే మాత్రం రా అనుమతి రాలేదని మాత్రం ఢిల్లీలో అయితే పంచాయతీ జరిగింది. ప్రస్తుతం ఇదే విషయంపై మనతో పాటు మాట్లాడటానికి bjp mlc anji reddy గారు ఉన్నారు. చెప్పండి సార్, కేంద్రం మాకు వ్యతిరేకత ఉంది, కానీ రాష్ట్రం మాత్రం బీసీలకు పక్షాన నిలబడిందని అయితే మాత్రం కాంగ్రెస్ చెప్తుంది. ఎట్లా చూస్తారు?
మీరు ఒకటే ఆలోచించుకోవాలి. ఆ రోజు కూడా అసెంబ్లీలో ఒకటే అన్నారు. ఇప్పటివరకు మా పాయల్ శంకర్ అన్న మాట్లాడడం జరిగింది. ఫార్టీ టూ పర్సెంట్ ప్యూర్లీ మీరు బీసీలకు ఇస్తే మేము సపోర్ట్ చేస్తామని చెప్పారు. అదేవిధంగా మొన్నటికి మొన్న స్టేట్మెంట్లో కూడా రామచంద్ర అన్న కూడా చెప్పిండు, మీకు బీసీల విషయంలో చిత్తశుద్ధి ఉంటే మేము మోడీ గారికి లేకుంటే అమిత్ షా గారి దగ్గర తీసుకుపోతా అని చెప్పిండు. తీసుకుపోతా అన్నప్పుడు ఏదైతే ఫిట్మెంట్ ఉందో, దేనిలో అయితే ఫిట్ అవుతారో మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఓటు హక్కు ఉంది, పద్దెనిమిది ఏళ్ళు ఉంది, పదిహేడు ఏళ్ళలోకి ఓటు హక్కు ఇస్తారా? ఎందుకు ఇయ్యరు? కంప్యూటర్ యాక్సెప్ట్ చేయారని. ఇప్పుడు రాజ్యాంగం కూడా యాక్సెప్ట్ చేయదు వీళ్ళది. రాజ్యాంగం యాక్సెప్ట్ చేయాలంటే మీరు ఒకటే చిత్తశుద్ధి, మీరు అన్ని మతాల పరంగా రిజర్వేషన్ పెట్టండి, లేకుంటే మీరు కులాల పరంగా రిజర్వేషన్ తీసి మతాల పరంగా రిజర్వేషన్ పెట్టండి, అయిపోతుంది కదా. ఈబీసీ కింద పెట్టిర్రు, తర్వాత బీసీల కింద పెట్టిర్రు, వాళ్ళకు ముస్లింలు బీసీఈ కింద ఇచ్చారు, క్రిస్టియన్స్ బీసీసీ కింద ఇచ్చారు, మిగతా వాళ్ళకు బీసీఏ బీడీ ఇచ్చారు. ఇచ్చిన దాన్ని మీరు రాజ్యాంగం rahulgandhi గారు అడగండి, మీ దగ్గర రాజ్యాంగం లేకపోతే అదే తన దగ్గర తీసుకొని చదవని చేయండి, చదివి దీనికి చూస్తుంటే మీకు ఆలోచన వస్తుందని చెప్తున్నా.
అంటే బీసీలకు కేవలం బీసీల వాటికి నలభై రెండు శాతం ఇవ్వాలి, ముస్లింలకు తీసేయాలని మీరు చెప్తున్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ముస్లిమ్స్ నుంచి వ్యతిరేకత ఏమన్నా వస్తుందంటారు ఈ విషయం గురించి?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, సెవెంటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళకు మీరు ఓటకి ఇస్తా అంటే నేను ఏదన్నా దాన్ని అగ్రి అవుతాను. ఇస్తారా? ఇస్తారా? ఎందుకు ఇయ్యరు?
కంప్యూటర్
అయిపోయా. ఇంకా దానికి ఇంకేం చేస్తాం? యాక్సెప్టెన్స్ అనేది పక్కకు పెట్టేసేయండి, సిస్టమ్ ఒప్పుకోదని చెప్తా ఉన్నా. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, సమగ్ర సర్వే చేసినప్పుడు ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉన్నప్పుడు ఫార్టీ సిక్స్ పర్సెంట్ ఏ విధంగా అయింది? గతంలో థర్టీ ఫోర్ పర్సెంట్ ఉన్నది, థర్టీ టూ పర్సెంట్ ఎందుకు చేస్తున్నావు అంటే బీసీలకు పెంచుదామా తగ్గిద్దామా? మరి పెంచుదామంటే పెంచడానికి ప్రయత్నం చేయండి. తగ్గి వీళ్ళు ఏం చేస్తూ ఉన్నారు అంటే థర్టీ ఫోర్ పర్సెంట్ను థర్టీ టూ పర్సెంట్ చేసి టెన్ పర్సెంట్ ఇందులో యాడ్ చేసారు. అన్యాయం చేస్తారా లేదా? లాజిక్ ఇంతే, అంతకన్నా మించింది. మేము ఎట్లయినా ట్వంటీ సెవెన్ పర్సెంట్ మోదీ గారు ఇస్తూ ఉన్నారు, దానిలో యాడ్ చేసుకుంటే మీరు బొండి. ఈ యాడింగ్ అనేది కొద్ది దాంట్లోనే ఉంటుంది, మిగతా జనరల్ దాంట్లో అందరు వస్తూ ఉంటారు. దీన్ని ఈ సిస్టాన్ని ఈబీసీకి కోట కింద గిట్ట ఉన్నది టెన్ పర్సెంట్ వాళ్ళకు ఓసీలకు జనరల్లో వాళ్ళందరికీ ఉంటారు. దాన్ని ఒక్కసారి ఆలోచించుకొని మీరు ఏదైతే సిస్టము మీరు గవర్నర్ గారు పంపి ఇక ఫస్ట్ రాష్ట్రపతి గారు పంపించారు, ఇప్పుడు గవర్నర్ గారు పంపించారు. లాజిక్ ఏంది?
చెప్పండి? ఒకటే రూట్ పోతే ఒకటే రూట్ పోవాలి కదా. ఈ రూట్ పోకుండా వీళ్ళు అన్నీ ఏంటంటే ఏదో భారతీయ జనతా పార్టీ బట్టకాల్చి మీద వేద్దామని, అది తప్పు కదా. అది
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అన్ని పార్టీలు కూడా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటున్నాయి. అంటే ప్రజెంట్ అధికారంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం అయితేనేమి, ప్రధాన ప్రతిపక్ష పార్టీ అయిన బీఆర్ఎస్ అయితేనేమి, మరోవైపు బీజేపీ అయితేనేమి, వీరందరూ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న ఈ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో బీజేపీ ఎటువంటి ఫలితం అందుకోనుంది?
మీరు ఒకటే గుర్తుపెట్టుకోరు, B B J P every Saturday Sunday Kishan Reddy గారు వెళ్తూ ఉన్నారు, అన్ని బస్సులు తిరుగుతూ ఉన్నారు. ఇంకా మిగతా వాళ్ళు అందరి బస్సులు తిరుగుతాం. మేము కూడా చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకొని, ఎందుకంటే ఎట్టి బస్సులు గెలుస్తామనే ప్రపోజల్లే మేము తిరుగుతూ ఉన్నాం కదా భారతీయ జనతా పార్టీ. మీరు ఈ రెండు పార్టీలకు బుద్ధి చెప్పి మాకే గెలిపిస్తారు చూడండి.
ఫైనల్గా సార్, అచ్చంపేట మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజు అటువైపు బీఆర్ఎస్ వీడి బీజేపీలో, అంటే బీజేపీలోకి బీఆర్ఎస్ విలీనం కానుంది కాబట్టి నేను అందులోకి ముందుగానే వెళ్తున్నాను, నా స్థానం పదిలపరుచుకుంటున్నాను అయితే మాత్రం ఒక ఆడియో లీక్ వైరల్ అవుతుంది. నిజంగానే బీఆర్ఎస్ బీజేపీలోకి విలీనం కానుందా? దాని ద్వారానే గువ్వల బాలరాజు బీజేపీలోకి జంప్ అవుతున్నారు?
అది నడ్డా గారిని అడగాలి, లేకుంటే స్టేట్ అధ్యక్షుని అడగాలి. అది అది వాళ్ళని అడిగితే క్లారిటీగా చెప్పరు. ఒక్కటి నేను
అంటే మీరు ఒక ఎమ్మెల్సీగా, ఒక పార్టీ లీడర్గా మీరు ఎట్లా చెప్తారు?
నేను ఒకటే చెప్తా ఏంటంటే, ఒక పార్టీ నుండి మా పార్టీ వస్తుందంటే మా పార్టీ చాలా బలంగా ఉంది. రాబోయే రోజుల్లో గవర్నమెంట్ వస్తున్న ప్లాన్తో చాలామంది, వీళ్ళే కాదు ఇంకా చాలామంది జాయిన్ కావడానికి ఆల్రెడీ డిస్కషన్ నడుస్తున్న, చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఇంకా రాబోయే రోజుల్లో చాలామంది జాయిన్ అవుతారు, మీరు ఇది చూస్తూ ఉండండి. ఇంకా
అంటే బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు జంప్ అవటం పట్ల అటువైపు సుప్రీంకోర్టు కూడా మూడు నెలల్లోగా స్పీకర్ అయితే చర్యలు తీసుకోవాలని ఆదేశించింది. ఒకవేళ నిజంగానే చర్యలు తీసుకుంటే వాళ్ళ పది మందిని నాన్ డిస్క్వాలిఫై చేస్తే మళ్ళీ ఎన్నికలు వస్తే ఎటువంటి ఫలితం అందుకొని ఉందంటారు? అంటే బీజేపీ తరపు నుంచి అయితే అయితే బీఆర్ఎస్ అయితే.
మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, రాబోయే రోజుల్లో వీళ్ళిద్దరిని చూసారు, వీళ్ళిద్దరు పరిపాలన చూసారు. చూసినాక ఎవరిని చూడలేరు? భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ వైపు ఉన్నారు. దీనికి చిన్న ఎగ్జాంపుల్ ఎందుకు చెప్తా అంటే, మొన్న జరిగిన మేధావుల ఎలక్షన్లో, గ్రాడ్యుయేట్ ఎలక్షన్లో నన్ను సిట్టింగ్ సీట్ని నన్ను గెలిపించడం జరిగింది. ఇదే నిదర్శనం, అంతకన్నా మించింది. వాళ్ళు ఆల్రెడీ ఫీ అది బూస్టింగ్ పబ్లిసిటీ చేసుకోరు, ఏమైనా గెలవడం జరిగిందా? గెలవలేరు కదా. ప్రజలు నిర్ణయించుకుంటే ఆటోమేటిక్గా ఆ పార్టీ గెలుస్తుంది.
ఫైనల్గా బీసీలకు ఒక ఎమ్మెల్సీ, బీజేపీ ఎమ్మెల్సీగా మీరు ఎట్లా భరోసా ఇస్తారు? బీసీల రిజర్వేషన్కి ఇలాగే కొనసాగుతుంది అంటారు పరంపర? అటువైపు ధర్నాలు అయితేనేమి, ఇటువైపు నిరసనలు అయితే.
మీ మీకు చిత్తశుద్ధి ఉంటే, మేము మొన్ననే ధర్నా కార్యక్రమం కూడా చేయడం జరిగింది. చిత్తశుద్ధి ఉంటే నలభై రెండు పర్సెంట్ కేవలం బీసీలకు ఇవ్వండి, మేము భారతీయ జనతా పార్టీ ఫుల్ సపోర్ట్ చేస్తే, కోరం కూడా సపోర్ట్ చేస్తుంది, మా అది అమిత్ షా గారు లేకుంటే అది మోదీ గారు కూడా సపోర్ట్ చేస్తారు, ప్యూర్లీ వాళ్ళకి ఇవ్వండి అని డిమాండ్ చేస్తూ ఉన్నాం.